వెల్, ట్వంటీ ట్వంటీ సిక్స్ ప్రపంచం మనం ఊహించినంత వేగంగా మారిపోతోంది. కానీ పైకి కనిపించే ఈ మార్పుల వెనకాల మన జీవితాల్ని సైలెంట్గా కంట్రోల్ చేస్తున్న కొన్ని అదృశ్య శక్తులున్నాయి. అసలవేంటి? మనల్ని ఎలా ప్రభావితం చేస్తున్నాయి? ఈ విశ్లేషణలో వాటి గురించే మనం లోతుగా తెలుసుకోబోతున్నాం. సో మనం మనల్ని మనం వేసుకోవాల్సిన మొదటి ప్రశ్న ఇదే: మన జీవితాల్ని నిజంగా ఎవరు నడిపిస్తున్నారు? మనం తీసుకుంటున్న నిర్ణయాలు, మన ఆలోచనలు నిజంగా మనవేనా, లేక వాటి వెనుక ఇంకేమైనా శక్తులున్నాయా? రండి, ఆ సమాధానాలు ఇప్పుడు వెలికితీద్దాం. మన మనుగడను శాసిస్తున్న ఈ శక్తుల్ని మనం నాలుగు ముఖ్యమైన భాగాలుగా చూడొచ్చు. ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మన ఆలోచనా విధానాన్ని ఎలా మార్చేస్తోంది. రెండు, ప్రపంచ రాజకీయాలు మన భవిష్యత్తును ఎలా మలుపు తిప్పుతున్నాయి. మూడు, మనం తినే ఆహారమే మనల్ని ఎలా దెబ్బతీస్తోంది. ఇక నాలుగవది, ప్రభుత్వ విధానాలు మన సమాజంలో ఉన్న రూల్స్ని ఎలా తిరగరాస్తున్నాయి. ఇప్పుడు ఈ పెద్ద పజిల్లోని ఒక్కో భాగాన్ని విడదీసి చూద్దాం. సరే, ముందుగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇది ఇప్పుడు కేవలం ఒక టూల్ కాదు, మన రియాలిటీని, మన ఆలోచనల్ని మార్చేసే అంత పెద్ద శక్తిగా మారిపోయింది. ముందుగా మనం ఎకో ఛాంబర్ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. దీన్నే ప్రతిధ్వని గది అని కూడా అంటారు. అంటే ఏంటంటే, ఇది మనం నమ్మిన దాన్నే మనకు పదే పదే చూపించే ఒక వలయం లాంటిది. AI సరిగ్గా ఇదే పని చేస్తోంది. మన అభిప్రాయాల్ని బలపరిచే కంటెంట్నే మనం ముందుకు తెస్తూ వేరే ఆలోచనలకు మనల్ని దూరం చేసేస్తుంది. ఈ ఉదాహరణ చూస్తే AI మనల్ని ఎలా ట్రాప్ చేస్తుందో స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, ఒకే పారాగ్రాఫ్ను ఏఐకిచ్చి ఇది సంక్లిష్టంగా ఉందా అని అడిగాం. అది అవును అంది. సరే, అదే పారాగ్రాఫ్కి ఇది సరళంగా ఉందా అని అడిగితే మళ్ళీ అవునంది. అంటే ఏంటి? AI వాస్తవాన్ని చూపించట్లేదు. మన ప్రశ్నలకు తగ్గట్టుగా జవాబులిస్తూ మనకున్న అభిప్రాయంలోనే మనల్ని బంధించేస్తోందన్నమాట. అయితే AI ప్రమాదం కేవలం మన ఆలోచనలకే పరిమితం కాలేదు. ఇది వాస్తవికతనే మార్చేస్తోంది. వాషింగ్టన్ యూనివర్సిటీ రీసెర్చర్స్ ఏం చేశారంటే, ఒక వీడియోలో కేవలం సెకండులో కొన్ని వంతుల పాటు ఒక ఆడీ కార్ ఇమేజ్ని పెట్టారు. అంతే, గూగుల్ లాంటి అడ్వాన్స్డ్ AI సిస్టమ్ కూడా మోసపోయి ఆ మొత్తం వీడియోనే తప్పుగా గుర్తించింది. ఇక మిలిటరీ విషయానికొస్తే, మనిషి కంట్రోల్ లేకుండానే ప్రాణాలు తీసే నిర్ణయాలు తీసుకునే ఆయుధాలు కూడా తయారయ్యాయి. సో మొత్తంగా చూస్తే AI వల్ల వచ్చే ప్రమాదాల్ని మూడు రకాలుగా చెప్పొచ్చు. ఒకటి, ఎకో ఛాంబర్ల వల్ల మన మానసిక ఆరోగ్యం దెబ్బతినడం. రెండు, కంటెంట్ అల్గారిథమ్స్ ద్వారా ఫేక్ న్యూస్ విపరీతంగా వ్యాపించడం. మూడు, మిలిటరీలో ఎలాంటి జవాబుదారీతనం లేని ఆటోమేటిక్ ఆయుధాలు రావడం. ఈ మూడు కూడా మన మనుగడకే పెద్ద సవాలు విసురుతున్నాయి.
ఓకే, ఇక తరువాతి విభాగానికి వెళ్దాం. ప్రపంచ రాజకీయ చదరంగం. అగ్రరాజ్యాల వేస్తున్న ఎత్తులు, పై ఎత్తులు, దేశాల్లో వస్తున్న మార్పులు, ఇవన్నీ కలిసి ప్రపంచ పటాన్ని ఎలా తిరగరాస్తున్నాయో చూద్దాం. ఇక్కడ మనం డాన్రో సిద్ధాంతం అనే ఒక కొత్త పదాన్ని తెలుసుకోవాలి. ఏంటిది? ఇది అమెరికా ఫాలో అవుతున్న ఒక కొత్త విదేశాంగ విధానం. దీని ప్రకారం మిత్రదేశాలు బలహీనంగా ఉన్నాయని ఒక కారణం చెప్పి వాళ్ల భూభాగంలో అమెరికా తన సొంత మిలిటరీ బేస్లను ఏర్పాటు చేసుకోవడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ డాన్రో సిద్ధాంతానికి రెండు క్లియర్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. మొదటిది వెనిజులా. అక్కడ అధ్యక్షుడు మదురోని దించడానికి అమెరికా ఒక మిలిటరీ ఆపరేషన్ చేసింది. ఎందుకు? అసలు టార్గెట్ ఆ దేశంలో ఉన్న అపారమైన ఆయిల్ నిల్వలపై కంట్రోల్ సాధించడమే. ఇక రెండవది గ్రీన్లాండ్. డెన్మార్క్ కంట్రోల్లో ఉన్న ఈ ప్రాంతంలో సొంత మిలిటరీ బేసులు పెడతామని అమెరికా చెప్పడం నాటో దేశాల మధ్య పెద్ద గొడవకు కారణమవుతుంది. ఇంటర్నేషనల్ పాలిటిక్స్తో పాటు దేశాల లోపల జరుగుతున్న ఆర్థిక మార్పులు కూడా చాలా కీలకం. ఈ చార్ట్ చూడండి. ఇరవై మూడు మిలియన్ల జనాభా ఉన్న ఫ్లోరిడా రాష్ట్ర బడ్జెట్ కేవలం ఎనిమిదిన్నర మిలియన్ల జనాభా ఉన్న న్యూయార్క్ సిటీ బడ్జెట్తో దాదాపు సమానంగా ఉంది. దీన్ని బట్టి న్యూయార్క్లో ఒక్కో మనిషి మీద అయ్యే ఖర్చు, పన్నుల భారం ఎంత ఎక్కువగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఆ ఆర్థిక భారం యొక్క ఫలితమే ఈ నెంబరు, నూట పదకొండు బిలియన్ డాలర్లు. ఫ్లోరిడాలో స్టేట్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది లేదు, సున్నా. అందుకే గత పదేళ్లలో న్యూయార్క్ లాంటి ఎక్కువ పన్నులున్న రాష్ట్రాల నుంచి ఇంత భారీ మొత్తంలో డబ్బు, సంపద ఫ్లోరిడాకి తరలిపోయింది. ఇది చాలా సీరియస్ ఎకనామిక్ షిఫ్ట్. సరే, ఇప్పుడు మనం మూడో విభాగానికి వచ్చేద్దాం, ఆరోగ్యం. మనం ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నిస్తుంటే ఆధునిక ఆహారం, సప్లిమెంట్లు, కొత్త ట్రెండ్స్ మనని ఎలా ట్రాప్ చేస్తున్నాయో చూద్దాం. ఇప్పుడు చూడబోయే ఈ నంబర్ నిజంగా షాక్కి గురిచేస్తుంది. డయట్ డ్రింక్స్లో వాడే ఆస్పర్టేమ్ తెలుసు కదా? ఆ కృత్రిమ స్వీట్నర్లను ఎక్కువగా తీసుకునేవాళ్లలో జ్ఞాపకశక్తి ఏకంగా అరవై రెండు శాతం వేగంగా తగ్గిపోతోందని ఒక స్టడీలో తేలింది. అంటేంటి? వాళ్ల బ్రెయిన్ ఇతరులతో పోలిస్తే ఏకంగా ఒకటి పాయింట్ ఆరు సంవత్సరాలు వేగంగా ముసల్దైపోతోందన్నమాట. సోషల్ మీడియాలో ఈ మధ్య కార్నివోర్ డైట్ అని ఒకటి బాగా పాపులర్ అయింది. కొంతమంది దీనివల్ల కొన్ని ఆటో ఇమ్యూన్ సమస్యలకు టెంపరరీగా రిలీఫ్ దొరుకుతుందని అంటున్నారు. కానీ డాక్టర్లు ఏమని హెచ్చరిస్తున్నారంటే, దీర్ఘకాలంలో ఫైబర్ పూర్తిగా లోపించి చెడు కొలెస్ట్రాల్ విపరీతంగా పెరిగిపోయి హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ఇక ఇప్పుడు బయోహ్యాకింగ్ అనే కొత్త క్రేజ్ మొదలైంది. కండరాలు పెంచుకోవడానికి, యంగ్గా కనిపించడానికి బీపీసీ వన్ ఫిఫ్టీ సెవెన్ లాంటి పెప్టైడ్స్ని ఆన్లైన్లో కొని డాక్టర్ల సలహా లేకుండానే నేరుగా ఇంజెక్ట్ చేసుకుంటున్నారు. ఎఫ్డీఏ అప్రూవల్ లేని ఈ గ్రే మార్కెట్ ప్రాడక్ట్స్ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో ఎవరికీ తెలియదు. ఇది చాలా ప్రమాదకరం.
ఓకే, మనం చివరి విభాగానికి చేరుకున్నాం. టెక్నాలజీ, కొన్ని వివాదాస్పద చట్టాలు, ఇవన్నీ కలిసి మన సమాజంలో ఉన్న బేసిక్ రూల్స్నే ఎలా మార్చేస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. మీరు ఒక ప్రోడక్ట్కి డబ్బులు కట్టట్లేదంటే మీరే ఆ ప్రోడక్ట్. ఈ మాట సోషల్ మీడియా యుగానికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఈ రోజుల్లో మన అటెన్షనే అసలైన కరెన్సీ. ఈ అటెన్షన్ ఎకానమీకి ముఖ్యంగా యువత, పిల్లలు బలవుతున్నారు. వాళ్లను ఎడిక్ట్ చేసే అల్గోరిథమ్స్ వల్ల వాళ్ళలో ఆందోళన, డిప్రెషన్ లాంటి మానసిక సమస్యలు పెరిగిపోతున్నాయని ప్యూ రీసెర్చ్ సెంటర్ హెచ్చరిస్తోంది. ఇది చాలా సెన్సిటివ్ విషయం. కెనడాలో వైద్య సహాయంతో మరణించే చట్టం, అంటే ఎంఏఐడి, ఎలా విస్తరించిందో చూడండి. రెండు వేల పదహారులో కేవలం ప్రాణాంతక వ్యాధులతో బాధపడే వాళ్లకే ఇది వర్తించేది. కాని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రాణాంతకం కాని వైకల్యాలకు కూడా దీన్ని విస్తరించారు. చివరికి కేవలం మానసిక సమస్యలున్న వాళ్లకు కూడా దీన్ని వర్తింపజేయాలని ప్రతిపాదించారు. ఇది ప్రపంచవ్యాప్తంగా పెద్ద దుమారం రేపటంతో ప్రస్తుతానికి దాన్ని రెండు వేల ఇరవై ఏడుకు వాయిదా వేశారు. సో ఇప్పటిదాకా మనం చర్చించుకున్న ఈ నాలుగు శక్తులు, AI, రాజకీయాలు, ఆరోగ్యం, సమాజం, ఇవన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఈ కనిపించని శక్తుల నుంచి మనల్ని మనం కాపాడుకోవడానికి మన దగ్గరున్న ఒరే ఒక్క ఆయుధం క్రిటికల్ థింకింగ్, అంటే విమర్శనాత్మక ఆలోచన. మనకు డిజిటల్ స్క్రీన్ల మీద కనిపించే ప్రతిదాన్ని గుడ్డిగా నమ్మకుండా దాని వెనుక ఉన్న అసలు ఉద్దేశమేంటని ప్రశ్నించడం మనం నేర్చుకోవాలి. కాబట్టి చివరిగా మిగిలే ప్రశ్న ఇదే: ఈ కనిపించని అల్గారిథమ్స్, పాలసీల చేతిలో మనం మన స్వేచ్ఛను కోల్పోతున్నామా? మన ఆరోగ్యానికి, మన సమాజానికి మనం చెల్లిస్తున్న అసలైన ధర ఎంత? ఈ అంశాలపై మీ ఆలోచనలేంటో కింద కామెంట్స్లో తప్పకుండా పంచుకోండి. ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణల కోసం మాతో కనెక్ట్ అయి ఉండండి.